హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య నేను వీడియోలు చేయట్లేదు, మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈరోజు పనసకాయ మునక్కాయ ఇగురు వండుతున్నాను. మటన్ కూరలాగా ఉంటుంది. ముందు ఉల్లిపాయలు వేపి పెట్టేశాను. మళ్ళీ పనసకాయ ముక్కలు మునక్కాయ ముక్కలు వేసి పెట్టాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్, మసాలా, లవంగం, ఏలక, దాల్చిన చెక్క, గసగసాలు, ధనియాలు, జీలకర్ర, కొంచెం కారం కూడా వేసేసాను. అన్నీ వేసి కొట్టేసాను. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసేస్తాను దీంట్లో. ఉల్లిపాయ వేగిపోయింది, రెడీగా పెట్టుకున్నాను. ఉల్లిపాయ టమాటా వేగిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోవాలంటే పచ్చివాసన పోయింది. అల్లం వెల్లుల్లిపాయ మసాలా అంతా రుబ్బేసాను. కారం కూడా వేసాను, పసుపు అన్నీ వేసాను, ఉప్పు కూడా వేసేసాను దీంట్లోనే. కావాలంటే లాస్ట్లో చూసుకుని వేసుకోవచ్చు. మసాలా పచ్చివాసన పోయిందాక మసాలా కూడా వేగిపోయింది, పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఈ ముక్కలు వేసేస్తున్నాను. మీరు పచ్చిగా ఉంచుకున్నా పర్వాలేదు, ముందు నేను వేపాను, బాగుంటుంది, తొందరగా వేగుతుందని. మీ ఇష్టం అది. మటన్ కర్రీ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొబ్బరికాయలు ఉన్నా వేగినాయి అన్నీ. ముందే అయిపోయింది కాబట్టి అంత వేపుకోక్కర్లేదు. నీళ్ళు వేసేసి ఒక్క పావు గంట మూత పెట్టామంటే ఉడికిపోతుంది. మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకుందాం. కూర రెడీ అయిపోయింది, కట్టేయచ్చు. ఇంకా నాకైతే సాల్ట్ అన్నీ సరిపోయినాయి, మీరు చూసుకోండి. కట్టేస్తాను. రెడీ అయిపోయింది కూర. ఇది మటన్ కూరలాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి.